గోరఖ్నాథ్ టెంపుల్.
గోరఖనాథ్ ఆశ్రమంలో గోరఖనాథ్ టెంపుల్ దర్శించుకొని ఇక్కడ భోజనానికి వచ్చాము.
Tukaram ఇక్కడే. Pashupatinath temple, Nepal Lucknow Pashupatinath temple. నేపాల్లో
ఈరోజు నేపాల్లోని పశుపతినాథ్ దేవాలయానికి వచ్చాము. కొండయ్య నేను చాలా చక్కగా దర్శనమైంది. ఈరోజు 21వ తేదీ. Thank you. చూడండి వీడియోలో. ఓకే.
就从那个口子噻。
రావణస్థల్.
రావణుడు శివ తల్లి కైకసి ప్రతిరోజు ఇసుకతో లింగం చేసి సముద్రపు ఒడ్డున శివుడిని ప్రార్థిస్తే అలలకు వెళ్ళిపోతా ఉంటుంది కదా. అలా కాదు, శివుడు ఆత్మలింగాన్ని తీసుకొచ్చి అమ్మకి ప్రజెంట్ చేయాలనుకుంటాడు ఆయన. అందుకని కైలాసానికి వస్తాడు. వస్తే శివుడు ఎంత ప్రార్థించినా ఆయన ప్రత్యక్షం అవ్వడు. అప్పుడు శివుడు ఒక్కొక్క ఈ రావణాసురుడు ఒక్కొక్క తల 10 తలలు కదా నరుక్కొని ఇందులో వేస్తా ఉంటాడు. అయినా శివుడు ప్రత్యక్షం అవ్వడు. ఆ ఒక్క తల ఉంచుకొని కైలాసాన్ని లేపుతాడు కదా ఆయన, పేగులు బయటకు తీసుకొని వీణ వాయించి. అప్పుడు శివుడు ప్రత్యక్షమయ్యి ఆయన శివుడు తాండవం చేస్తా ఉంటాడు. ఒక్క అడుగు కిందకి వేస్తాడు. అప్పుడు రావణాసురుడికి ప్రత్యక్షమయ్యి ఆత్మలింగాన్ని ఇస్తాడు ఆయన శివుడు. 10 తలలు నరుక్కున్న స్థలం ఇది.
చైనాలో సాగర్ అనే ఊరు, సిటీ. ఈరోజు ఇక్కడే స్టే చేస్తున్నాము. ఇది హోటలు, మేమున్న హోటలు సాగర్ అనే ఊరు. చైనాలో బ్రహ్మపుత్ర నది ఇది. ఈరోజు కైలాస మానస సరోవరం యాత్రకి బయలుదేరాము. బస్సులు అందరూ యమునా బస్. ఇది పేరు చెప్పన్నా? నా పేరు జల్లి శ్రీనివాసరావు, నరసరావుపేట నుండి వచ్చాను.
నరేష్ కుమార్, సికింద్రాబాద్.
రామ్, హైదరాబాద్.
నమస్తే ఫ్రమ్ నేపాల్, కామి షెర్పా.
ఓం నమ శివాయ.
నా పేరు కొండయ్య, నరసరావుపేట నుంచి వచ్చాను.
సార్ హరివర్మ సార్, చెన్నై, ఆంధ్ర చెన్నై రెండు.
చెన్నై ఉమామహేశ్వరన్.
తిరువల్లూరు బాలసుబ్రహ్మణ్యం.
కుప్రాజ్, కోయంబత్తూర్.
ధనలక్ష్మి, విశాఖపట్నం.
Meena Kuppuraj, Coimbatore, Tamil Nadu.
Shivalaya travel, Jayalakshmi Santhanam, Chennai.
Subbayamma, Chilakaluripet.
Amuda, Arcot, Tamil Nadu.
Hema, Krishnagiri.
Sandhya, Chennai.
Nandur Lakshmi from Hyderabad. Girija, Hyderabad.
Nagasri, Vizag.
Thank you all of you.
Scenery super ఉంది, సెల్లులో సూపర్ ఉంది సీనరీ. నా సీటు నువ్వు తీసుకున్నావు కదా, ఇది నా సీటు. నువ్వే కూర్చో.
అమ్మా ఇటు చూడండి.
హరహర మహాదేవ, పార్వతి హరహర మహాదేవ.
మ్యాట్ ஒன்று தான் எடுத்துட்டு வாங்க. பச்சை கலர் மேட் எடுத்துட்டு வாங்க. தெரியுமா? மேட் மேட் அவங்க உங்க காலு கீழே போடு. தண்ணி வாட்டர் வாட்டர். இந்த தண்ணி வேணாம், வேற அது குடிச்சாச்சு குடிச்சாச்சு. அது வேற குடிக்காத பாட்டில் இருக்கா? அந்த தண்ணி எடுத்து ஒரு லேடிஸ் ஒருத்தர் எடுத்துக்கங்க. பார்வதிக்கு பண்ணுங்க. அவங்க சசிகுமார் கோமலா இல்ல, சிவன் பார்வதி அம்மையப்பர். அதை மனசுல வச்சுக்கோங்க. இப்போ நீங்க ரெண்டு பேரும் ஃபர்ஸ்ட் திருநீர் வச்சுக்கோங்க. நீங்க ரெண்டு பேரும் ஃபர்ஸ்ட் திருநீர் போடுங்க. அம்மா, அவர் ஜென்ஸ் உங்களுக்கு பண்றாருமா. அம்மா நீங்க லேடிஸ் பண்ணுங்க. நீங்க குங்கம் குங்கம் கொடுங்க. அம்மாக்கு குங்கம் வைங்க. வச்சுட்டீங்களா? Very good. அங்கேயே வச்சுக்கோங்க. குங்கம் வைங்க, குங்கம் வைங்க. வைங்க வைங்க வைங்க.
நீங்க தான் வைங்கம்மா.
ஒருத்தர் கழுவுங்க, யாரோ ஒருத்தர் கழுவுங்க. நீ கழுவுங்கம்மா. அப்படிலாம் நிறைய பேர் பேச வேணாம், நிறைய பேர் பேச வேண்டாம். யாரோ எதிர்க்க இருக்கவங்க கூப்பிடுறாங்க.
நம்மகிட்ட இல்லைண்ணே.
மாதர் பீரை கன்னியானை
మహాబల మహాబుద్ధి మహాశక్తి మహాయోగేశ్వరేశ్వరి మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి సదుషష్టిపచారాధ్య సదుషష్టి కళామయి మహాసదుషష్టి కోడి యోగిని గణసేవిత మను విద్యా చంద్ర విద్య చంద్రమండల మధ్యక చారు రూపా చారుహాస చారు చంద్ర కళాధర సరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ పంచప్రేణాసనాసీన పంచ బ్రహ్మస్వరూపిణి చిన్మయీ పరమానంద విజ్ఞాన ఘనరూపిణి ధ్యాన ధ్యాతృ ధ్యేయ రూప ధర్మ ధర్మ వివర్జిత విశ్వరూపా జాగరిణి స్వబంధీ తైజసాత్మిక శుద్ధ ప్రజాత్మిక దుర్గా సర్వావస్థా వివర్జిత సృష్టికర్త్రి బ్రహ్మ రూప గోవిత్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహ పంచగ్రహ్య పరాయణ భానుమండల మధ్యస్థ భైరవి భగవాని పద్మాసన భగవతి పద్మనా
స్టార్ట్.
2 person, 2 person at a time, wait, wait.
ஒன்று இந்த பக்கம் போ, இல்லைன்னா இந்த பக்கம் போ. நான் பார்த்துக்கிட்டு இருக்கிற வந்து ஃப்ரண்ட்ல நின்னு.
லேடிஸ் எல்லாம் போட்டீங்களா? நீங்க போட்டீங்களா? வேற யார் லேடிஸ் போட்டீங்களா? காயத்ரி போட்டீங்களா? லேடிஸ் எல்லாம் போட்டீங்களா? All ladies.
మనసులో సంకల్పం అనుకొని వెయ్యి.
அடுத்து ஜென்ஸ் வாங்க.
இன்னும் போடலையா நீங்க?
ஜென்ஸ், ஜென்ஸ் ஐயா, ஜென்ஸ் எல்லாம் வாங்க.
இன்னும் நாங்களே போடலப்பா.
Ladies first.
வர்றீங்களோ தெரியல.
సినేనా
ஐயா, ஜென்ஸ் எல்லாம் வாங்க.
స్వాహ అనకూడదు లేడీస్.
நீங்க next, next, next. Gents coming. போங்க போங்க சார். ஜென்ஸ் யாரும் இல்லையாங்க? வாங்க, ரெண்டு ரெண்டு பேரு. Gents two two person, no problem. I am also not bad. ரெண்டு ரெண்டு பேரு ஜென்ஸ் எல்லாம் வாங்க.
ఏయ్ సినేనా.
அதான் பரவாயில்ல, இங்க கணக்கு இல்லை, வாங்க.
మోహన్, సంగీత కలిపి వెయ్యండి.
எதுனா போடலாம்.
కలిపి వెయ్యండి.
నువ్వు
Two two person one time, two two person, two two person one time, two two person one time. Ladies, ladies. அம்மா, வேற யார் லேடிஸ் போடல? அம்மா, லேடிஸ் வாங்க. All ladies come fast.
Start అయిందా ఇది? స్టార్ట్ తెరలే.
All ladies. போட்டீங்களா?
ఏమండి శ్రీనివాస్ గారు, నాకు ఏదైనా అవసరమైతే హెల్ప్ చేయాలి మీరు. పాకెట్ పెట్టుకుంటున్నాను.
ఓకే.
ஒரு நிமிஷம், குமாரி கிட்ட ஏதோ பேசிடலாம். எல்லாம் ஒண்ணு ஒண்ணு சரி, எல்லாம் ஒண்ணு சரி.
டைம் வேஸ்ட் பண்ணாம சும்மா இருக்கிறதுக்கு பரிகாரம் பத்தி ஏதாவது சொல்லுங்க.
బస్సులు రాలి, అందుకే మీటింగ్.
வழி விடுங்கம்மா, வழி விடுங்கம்மா அவருக்கு. அவர் வழி விட்டு உட்காருங்க, வழி விட்டுங்க.
దీన్ని యమద్వారం అంటారు. 3 సార్లు తిరిగి ఒక వెంట్రుక, ఒక కొత్త గుడ్డ వదులుతారు ఇక్కడ. దీన్ని యమద్వారం అంటారు. ఇక్కడ యమద్వారం దగ్గర ఒక వెంట్రుక ప్లస్
నువ్వు మొదలు పెట్టు, నువ్వు వెళ్ళు, నువ్వు మా కోసం చూడవాకు.
కొత్త కర్చీఫ్ వదిలిపెట్టి బయలుదేరుతున్నాము. మళ్ళా నడక ప్రారంభిస్తున్నాము.
ఏం కాదు, ఆయన్నే నా నడక మొదలు పెట్టు అంటున్నా.
మొత్తం నడక మొత్తం కూడా రెండో రోజు మొత్తం మంచు కొండలు, ఓరికి మంచు నడుచుకుంటూ వెళ్ళడమే. ఈ విధంగా మంచు. మంచు కొండలో నడవడమే చాలా కష్టంగా ఉంది ఈరోజు. నడక మొత్తం కూడా చాలా ఇబ్బందికరంగా, అలుపు బాగా విపరీతమైన అలుపు వస్తుంది.
Only Telugu
Telugu language people.
Video video. ఓం నమ శివాయ.
శివాయ.
Thank you for your credit.
Kondayya ఎక్కడున్నావు? కొండయ్య, కొండయ్య ఎక్కడున్నావు?
Only ladies. Gents, gents, gents. That's it. All gents, that's it. All only ladies.
మూడో రోజు మానసరోవరం నడక ప్రారంభించాము. కైలాస యాత్ర, కైలాస పర్వతం. ఇవాళ 8 కిలోమీటర్లే ఉంటుందని చెప్పారు. ఇప్పటికీ ఒక 4 కిలోమీటర్లు నడిచాము. ఇంకొక 4 కిలోమీటర్లు నడిస్తే సరిపోతుంది. ఇవాళ కొంచెం ఈజీ టాస్కే. ఇంకా అక్కడికి వెళ్ళగానే అక్కడి నుండి బస్సులో ప్రయాణం ఉంటుంది. స్నానాలు చేసి బస్సు ప్రయాణం మొదలు పెట్టాలి. సాయంత్రానికి సాగా వెళ్ళాలనే ఆలోచన. ఓం హర హర మహాదేవ శంభో శంకర. ఎంత దూరం ప్రయాణించినా కానీ సెలయేరు ప్రక్కనే దారి ఉంటుంది. బస్సు అయినా సరే మనిషి అయినా సరే నడుస్తూ వెళ్ళాల్సిందే. ఏరు ప్రక్కనే నడుచుకుంటూ వెళ్ళడమే. ఇలా జలపాతం ఎప్పుడు పరవలుతో నిండిపోతూ ఉంటుంది, పరవలు తొక్కుతూ ఉంటుంది. ఓం నమః శివాయ. ఈ ప్లేస్ గౌరీకుండ్ భయా విశిష్టత है.
ये गौरी कुंड है ना, पार्वती कुंड भी बोलता है।
ఓకే.
ये जो पहला शिवाजी, पार्वती, शिवाजी नहीं Parvati, specially they came here for shower, take shower.
okay Shower. Okay, స్నానం చేసిందనమాట. ఓకే షబీస్. ఓ మా సూపర్ అనమాట. హెల్ప్ చేయడంలో తన తర్వాతనే ఎక్సలెంట్గా చేశాడు. Very good, thank you sir. Gaurikund ఇప్పుడు డౌన్ మొదలైంది. కొంచెం చకచక నడవగలుగుతున్నాం. ఇందాకటి వరకు అయితే ప్రాణం బిగపట్టుకొని నడిచాం. Gaurikund. Okay, thank you. ఓం నమః శివాయ. 5650 కిలోమీటర్ల హైట్లో ఉన్నాము. ఇవాళ మాత్రం చాలా స్థిరపడ్డాడు. ఇప్పటికి మామూలు ఇదంతా మంచులో నడిచామన్నమాట. 5650 కిలోమీటర్ల హైట్లో ఉన్నాము. ఆక్సిజన్ శాతం లేదు. ఒక్క 15-20 అడుగులు వేస్తే చాలు. అలుపు సులుపు రెండు. అంత మంచు దారి అసలు మామూలుగా లేదు. ఇదే నడక మామూలుగా లేదనమాట ఇవాళ. అసలు ఇంకంతా మంచే. ఇంకొక 100 అడుగులు 200 అడుగులు వేస్తే ఇంకా డౌన్ ఉంటుంది. ఒక 200 అడుగులు నడిచామనుకోండి డౌన్ వస్తుంది. కానీ ఇవాళ చాలా కష్టంగా అనిపించింది. అమర్నాథ్ అప్పుడు కూడా నడిచాను కానీ ఇంత కష్టం అనిపించలేదు. ఈ మౌంట్ కైలాష్ మాత్రం చాలా కష్టంగా అనిపించింది. ఊపిరి బిగబట్టుకొని నడవటం అనేది జాగ్రత్తగా అనిపించింది.
బేస్ క్యాంప్ దగ్గరలోకి వచ్చాం. ఈ రోజుతో దగ్గరలోకి వచ్చాం. ఇది బేస్ క్యాంప్. ఈ రోజు ఇక్కడే స్టే. ఇది పర్వతం.
குபேரன் கிட்ட செல்வம் வேணும், யார்கிட்ட ஃபர்ஸ்ட் போகணும்?
నందీశ్వరుడు.
அந்த எல்லாம் இருக்கும்.
అష్టపది వెళ్ళే దారిలో వ్యూ పాయింట్.
அந்த மாதிரி புரியுதா உங்களுக்கு? அது ரெண்டாவது மூணாவது போகும்போது இருக்கு, உள்ள போக முடியாது நீங்க.
కైలాసగిరి.
அதுக்கு வந்து கந்த சங்கலாம்.
కైలాస పర్వతం.
சரிங்களா?
నందీశ్వరుడు.
எங்களை மாதிரி அவங்க தான் போக முடியும். நீங்க ஏன் நீங்க போக முடியும்னா, நான் போனப்போ போனாலும் பரவாயில்லன்னு போயிட்டேன். புரியுதுங்களா? நைட் 10 மணிக்கு நடக்கணும். போனாலும் பரவாயில்ல. போயிட்டு கொஞ்சம் கிட்ட வரும்போது என் கால் பிராங்க்னு சொல்லுவாங்க. கால் வந்து மடக்க முடியாது, நீட்ட முடியாது, ஒன்றும் பண்ண முடியாது. நான் இழுத்துட்டு தான் போய் இழுத்துட்டு தான் வந்தேன்.
వచ్చేసి
சூரியன் வருமானது டவுட் தான்.
గోల్డెన్లోకి మారుతుంది. వైట్ నుంచి గోల్డెన్లోకి మారింది. ఓం నమ శివాయ. హర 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 మహాదేవ, హర హర మహాదేవ. Golden golden golden. White నుంచి గోల్డెన్లోకి వచ్చేసింది. ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర.
ఫోటోలో బాగా గోల్డ్ పడుతుంది. ఫ్రంట్ ఆగపడట్లేదు అసలు. అమ్మా గోల్డెన్ ఎవరిని తీసేది ఏం లేదు. ఇటు ఎవరైనా తీయాలనుకుంటే రావడం ఇక్కడికి. అమ్మా ఓం నమ శివాయ. ఇదిగో గోల్డ్ దగ్గరే పెట్టుకోండి, ఇట్లా స్క్రీన్ దగ్గరే చేసుకోండి. అమ్మా ఇక్కడికి రండి అమ్మా, ఎవరైనా దిగాలనుకుంటే రండి. హర హర మహాదేవ శంభో శంకర. కొండన్నా నువ్వు ఇట్రా, తొందరరా.